విమర్శ చేసే ముందు గత ఐదు సంవత్సరాలుగా అనంతపూర్ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉంది. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి గెలిచిన ఎమ్మెల్యే మంత్రివర్గ సభ్యురాలుగా ఉన్నారు. మీరు గత ఐదు సంవత్సరాలుగా ఏం పని చేశారు బీటీపీ ప్రాజెక్టు గురించి ఒకసారి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ప రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ మాత్రం పని చేశాడు? ముప్పై శాతం పని చేశారు. ఆ రోజు కాలువలు అన్నీ చేశారు. కానీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కాలంలో మంత్రి గారు చెప్పారు, ఈ రాష్ట్ర ముఖ్య రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించిన జగన్ చెప్పాడు, నేను భూములు నష్టపరిహారం ఇచ్చేస్తున్నాను, మొత్తం వంద కోట్లు ఇస్తానన్నాడు. కేవలం ఇరవై ఐదు ముప్పై కోట్లు మాత్రమే ఇచ్చాడు. అక్కడితో ఆగిపోయింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముప్పై శాతం పనులు చేస్తే, కానీ ఈ ఐదు సంవత్సరాల గత ఐదు సంవత్సరాలు ఒక్క శాతం పని చేయలేదు, ఒక గంప మట్టి తీయలేదు, ఒక గంప కాంక్రీట్ వేయలేదు. పార్టీ అధికారంలోకి వచ్చిన వెంబడే స్థానిక శాసనసభ్యులు కాంట్రాక్టర్ అయినంత మాత్రాన వెంటనే డబ్బులు రావు. మీరు చేసిన ఆర్థిక వ్యవస్థను లూటీ చేశారు, ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేశారు. మీరు చేసిన దోపిడీని సరిపెట్టడానికే ఐదు ఐదు నెలలు పట్టింది. ఇప్పుడిప్పుడే ఆర్థికంగా కోలుకుంటా ఉంది. ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తూ ఉంది. మొన్న చంద్రబాబు నాయుడు గారు ముప్పైవ తేదీ వచ్చాడు రాయదుర్గానికి. ఆ రోజు పెన్షన్లు ఇచ్చాడు. ఆ రోజు చెప్పాడు, ఎన్నికల ముందు నేను అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్లు ఇస్తాను, డిఎస్సి సంతకం మొదటి సంతకం పెడతానన్నాడు, దీపం పథకం ఇస్తానన్నాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానన్నాడు. అవన్నీ చేసి చూపించాడు. ఇది కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా బీటీపీకి కృష్ణా జలాలను తీసుకొచ్చి తప్పక తీరుతామని సవాల్ చేస్తా ఉన్నా. ఆయన ఇంకా ఒకటి అంటున్నాడు, కరెంటు ఛార్జీలు పెంచారని. కరెంటు ఛార్జీలు ఎక్కడ పెంచారు? మీరు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి అవినీతిని బట్టబయలు చేసింది అమెరికా కోర్టులు. ఈరోజు సెకి సెకి అనే సంస్థ దగ్గర నుంచి ఆదా గౌతమ్ ఆదాని నుంచి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు నువ్వు ముడుపులు తీసుకున్నావు. ఆ ముడుపుల భారమే ఈరోజు కరెంట్ ఛార్జీలు పెంచే పెంచేదానికి అవకాశం ఏర్పడుతూ ఉంది.
ఒకటి న్యూస్ మనం చూసాం. ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అయినటువంటి తలారి రంగయ్య గారు నిన్న మాట్లాడిన మాటలు ఈరోజు మార్నింగ్ ప్రెస్లో చూసాం మేము పేపర్లో. గతంలో ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఎంత కావాలంటే అంత ఆర్థికంగా ఛిద్రం చేశాడో మనము ప్రజలందరికీ తెలుసు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసిన అభివృద్ధి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మచ్చుకు ఒక్కటైనా ఏదైనా ఉందా? ధైర్యంగా చెప్పగలరా వాళ్ళు?
కేవలం వాళ్ళు ఎవరైతే తలారి రంగయ్య గారు నిన్న మాట్లాడినారో, ఈ మధ్య కళ్యాణదుర్గంలో ఒక మాట చక్కర్లు కొడతా ఉంది, తలారి రంగయ్య గారిని సమన్వయకర్తగా మారుస్తారు అని. కేవలం దాన్ని కాపాడుకోవడానికి మాట్లాడినట్టుంది కానీ వాస్తవాలు ఎక్కడ మాట్లాడలేదు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్కి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, పాత్రికేయులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న ఈ తాలూకా వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జు తలారి రంగయ్య గారు మాట్లాడుతూ ఏది అభివృద్ధి జరగలేదు, ఐదు నెలలు అయింది, ఐదు నెలల నుంచి ఈ ప్రభుత్వం ఏం చేసింది, వస్తానే కరెంటు ఛార్జీలు పెంచింది, బీటీపీ ప్రాజెక్ట్ ఇంతవరకు ఒక గంప మట్టి కూడా ఎత్తలేదని చెప్పని తలారి రంగయ్య గారు మాట్లాడుతున్నారు. రంగయ్య గారు, నీకు ఒకటే చెప్తున్నాం, నీకు కళ్ళున్నాయా? కళ్ళుండి గుడ్డివాడా నువ్వు? నువ్వు కళ్ళుంటే రా చూపిస్తాం. ఎమ్మెల్యే సురేంద్రబాబు గెలిచిన తర్వాత ఐదు నెలల్లోనే ఇరవై కోట్లు ఐదు మండలాల్లో సీసీ రోడ్లు తెచ్చి ఈరోజు సీసీ రోడ్ల వర్కులు జరుగుతున్నాయి. నీ కళ్ళు కనపడుతున్నాయా లేదా? గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇరవై మూడు కోట్లు Kambadur Peru road double road sanction అయితే ఆ రోజు మీరు కానీ మీ మంత్రి కానీ ఆ కాంట్రాక్టర్ను బెదిరించి గుడ్విల్ కావాలని చెప్పి అడిగి ఆ రోడ్డు నిలిచిపోయింది. వాస్తవం కాదా? అదే గ్రాంట్తోనే అదే టెండర్తోనే ఈరోజు మా ఎమ్మెల్యే గారు మొన్న భూమి పూజ చేశాడు. ఎంతో లాస్ అవుతుందని కూడా ఈ కాన్స్టిట్యూన్సీలో అభివృద్ధి చేయాలని చెప్పని అది భూమి పూజ చేశాడు. అది మీకు కనపడలేదా? ఇవే కాదు, ఐదు కల రోడ్డు చూశారు మీరు. మీరు ఎన్నో దూరం తిరిగింటారు ఈ ప్రచారానికి. ఈ కాన్స్టిట్యూన్సీలో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో తిరిగారు మీరు ప్రచారానికి. ఐదు కల రోడ్డు ఏ విధంగా ఉన్నింది నీ కళ్ళు కనపడవా? ఈరోజు ఐదు కల రోడ్డు వర్క్ జరుగుతుంది. కనుకూరు రోడ్డు ఎక్కడ చూసినా ఎంత వీలైతే అంతవరకు గ్రాంట్ తీసుకొచ్చి వర్క్ చేస్తున్నారు. నువ్వు ఎంపీగా ఏం చేసావు ఈ కాన్స్టిట్యున్సీలో? నువ్వు ఎన్ని కోట్లు వర్క్ చేసావు ఈ కాన్స్టిట్యున్సీలో ఐదు సంవత్సరాల్లో? ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు, మాట్లాడేదానికి కొద్దిగా హద్దు ఉండాలి. భవిష్యత్తులో నీకే తెలుస్తుంది బీటీపీ ప్రాజెక్టు అవుతుందో లేదో. నువ్వు కళ్ళుండి చూస్తావు. నువ్వు ఇన్ఛార్జ్గా ఉంటేనేమో ఆ రోజు నువ్వే అంటావు, నువ్వు చంపులు వేసుకొని పోతావు. నేను పొరపాటు మాట్లాడిన ఆ రోజు సురేంద్రబాబు గారు మీరు మాట నిలబెట్టుకున్నారు, బీటీపీ ప్రాజెక్ట్ చేశారని చెప్పని మీ నోటితోనే మేము చెప్పిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.